Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు ఒక స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ శ్రావణమాసంలో దేవుని పూజలు బాగా జరుగుతాయి కదా, దేవునికి నైవేద్యంగా ఈ ఈ స్వీట్ అయితే పెట్టుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్లో తొందరగా అయిపోతుంది. అటుకులు బెల్లంతో తొందరగా ఈజీగా అయిపోయే స్వీట్ నైవేద్యంగా కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది ఎలా తయారు చేయాలో వీడియోలకైతే వెళ్ళిపోదాం, చూసేయండి. ముందుగా మనం అటుకులు తీసుకోవాలి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అటుకులు, హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు, ఇలాచీలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, కిస్మిస్లు. ఇంతే అండి ఇంగ్రీడియంట్స్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. తొందరగా మనకి దేవునికి నైవేద్యంగా తొందరగా అయిపోయే ఈ నైవేద్యం చూసేయండి. ముందుగా మనం కడాయి పెట్టుకొని హీట్ చేసుకోవాలి. అందులో కాస్త నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిని మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి. ఇందులో కాగాక అన్నీ ఒకసారి వేయకుండా బాదం పప్పు, జీడిపప్పు అయితే వేసి వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. కిస్మిస్ ఇందులోనే వేసేస్తే తొందరనే గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి, నల్లగా అవుతాయి. అందుకే మనం కిస్మిస్ తర్వాత వేసుకోవాలి. ఇంకో స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులో మనం బెల్లం అయితే కరిగించుకోవాలి. చూడండి, ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, తీసేసుకోవాలి మనం. ఇందులో కాస్త వాటర్ పోసుకోవాలి. చూడండి, అవి బెల్లం మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. మనకు జీడిపప్పు, బాదం పప్పులు అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. కిస్మిస్లు కూడా వేయించుకోవాలి నెయ్యిలో. ఇవి త్వరగానే వేగుతాయి. ఇవి వేగాక ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బెల్లం కూర కరిగిపోతుంది. చూడండి, ఇలా అనుకుంటుంటే త్వరగా కరిగిపోతుంది బెల్లం అనేది.
కిస్మిస్లు కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. అదే కడాయిలో మరి కాస్త నెయ్యి పోసుకొని మనం అటుకులను కూడా ఇందులోనే వేయించుకోవాలి. అటుకులు కూడా కొంచెం కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి నెయ్యిలో. అటుకులు ఇలా నెయ్యిలో వేగాక మనం గ్లాసుడు కాచి చల్లార్చిన పాలు కూడా ఇందులో పోసుకోవాలి. ఈ అటుకులు అనేవి మెత్తగా కావాలి. ఈ అటుకులు మెత్తగా అయ్యే వరకు మనకి ఇంకొక పాలు కూడా పడితే మళ్ళీ పోసుకోవచ్చు మెత్తగా కావడానికి. చూడండి, ఇంకా కాస్త పాలు కూడా పోసాను నేను. మెత్తగా అయితే సరిపోతుంది. అటుకులు అనేవి ఆ పాలు పీల్చుకుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేయాలి. ఈలోపు బెల్లం కూడా కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. కరిగాక ఇలా బెల్లం అనేది కరిగాక కాస్త చల్లారాక మనము ఒక గిన్నెలో అయితే వడపోసుకోవాలి. ఈ బెల్లంలో ఉన్న చిన్న చిన్న మట్టి ఏదైనా ఉన్నా కూడా అందులో వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా వడగట్టుకొని ఒక గిన్నెలో పెట్టు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాము. అటుకులు పాలనైతే పీల్చేసుకున్నాయి. చూడండి, ఒకసారి కలిపేసుకుందాము. ఒకవేళ అటుకులు మెత్తగా కాకపోతే మరి కాస్త పాలు కూడా పోసుకొని మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మెత్తగా అయ్యాయి. ఇప్పుడు మనం వడపోసుకున్న బెల్లం పాకం అయితే ఇందులో పోసేద్దాము. చూడండి, ఇలా మొత్తం అయితే కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం కూడా అటుకులు అనేవి పీల్చేసుకుంటుంది. పీల్చేసుకునే వరకైతే మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టేస్తే అటుకులు అనేవి బెల్లం పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. చూడండి, ఇప్పుడు మనం మూత తీసైతే చూద్దాము. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడినట్టే బెల్లం పాకం అనేది అయితే అటుకులు పీల్చుకున్నాయి. ఇప్పుడు ఇందులో మనం యాలకుల పౌడర్ అయితే వేసుకోవాలి ఫ్లేవర్ కోసం.
తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసుకోవాలి. కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పులు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వీటిపైన కాస్త నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి వేయడం వల్ల ఈ బెల్లంతో చేసిన అటుకులు అనేది చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు అందరు ఇష్టంగా తింటారు. ఈ శ్రావణ మాసంలో దేవునికైతే నైవేద్యంగా ఇలా చేసి పెట్టండి, చాలా త్వరగా అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా అయిపోతుంది ఈ స్వీట్ రెసిపీ అనేది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. శ్రావణ మాసంలో ఇప్పుడు శుక్రవారం వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఈ నైవేద్యంగా చేసి పెట్టండి, తొందరగా అయిపోతుంది, టైం చాలా సేఫ్ అవుతుంది. అటుకులు బెల్లంతో చేసింది కాబట్టి చాలా హెల్దీ. చా అందరూ స్వీట్ నచ్చిన వాళ్ళైతే ఇది చాలా బాగుంటుంది తినడానికి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ అటుకులు బెల్లం పొంగలి అనేది త్వరగా అయిపోతుంది, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.